శ్రీ శారదాదేవి చరిత్ర స్వామి చిరంతనానంద వ్రాసినది. మనం గురుత్వం అనే అధ్యాయంలో ఉన్నాం. నిజానికి శిష్యుల శ్రేయస్సును గురించి మాతృదేవి వహించిన శ్రద్ధ నిరుపమానం. ప్రతిరోజు ఆమె శిష్యుల నిమిత్తం ఎంతోసేపు ధ్యానం చేసేది. అవసాన దశలో తీవ్ర వ్యాధిగ్రస్తురాలై ఉన్నప్పుడు ధ్యానానికి కూర్చోలేని స్థితిలో ఉన్నా కూడా ఆమె జపం చేస్తుండటం శిష్యులు చూసే ఉన్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు ఆమె లేస్తుండడం చూసి ఒక శిష్యుడు ఆమెను, అమ్మా నీకు నిద్రపట్టడం లేదా అని అడగ్గా అందుకు ఆమె ఇలా సమాధానమిచ్చింది. నాయనా, నిద్ర ఎలా పడుతుంది? ఈ బిడ్డలంతా ఎంతో ఆత్రంతో వచ్చి ఉపదేశం పొందుతారు. కానీ వీరిలో అనేకులు నియమంగా జపం చెయ్యరు. కానీ నేను వారి బాధ్యతను స్వీకరించాను కాబట్టి వారి శ్రేయస్సును చూసుకోవాలి కదా. అందుచేత వారి నిమిత్తం జపిస్తూ నిరంతరం గురుదేవునిలా ప్రార్థిస్తూ ఉంటాను. దేవా, వారికి జ్ఞానదీప్తిని కలిగించు, మోక్షాన్ని అనుగ్రహించు. దుర్భరం సంసార దుఃఖం, వాళ్ళు మళ్ళా జన్మించకుందురుగాక. ఉపదేశానికై మాతృదేవిని సమీపించిన వందల మంది జనంలో నిరాకరింపబడిన మందభాగ్యులు ఏ పది పన్నెండు మంది మాత్రమే ఉన్నట్టు తెలుస్తోంది. వారినైనా బహుశా ఆమె పరీక్షించడానికే నిరాకరించిందని, వారా పరీక్షలో నిలబడలేకపోయారని గ్రహించొచ్చు. ఒక యువకుడి విషయంగా ఆమె ఇలా చెప్పింది. శిష్యత్వాన్ని అర్థించేవాణ్ణి గురువు పదే పదే వెళ్ళగొట్టొచ్చు. నిజానికి గురువు అనుగ్రహం కోరేవాడు బిచ్చమెత్తుకునైనా ఎంత దూరం నుండైనా గురు సన్నిధికి వస్తాడు. తల్లి ప్రేమ అంటే ఎలాంటిదో ఎరగని వారు అనేకులు మాతృదేవి సాన్నిధ్యం పొందగానే ఆహా, మా అమ్మను కనుగొన్నాను అని బ్రహ్మానందంలో ఓలలాడేవారు. తమ తల్లి అయినా తమను అలా ప్రేమించి ఎరగదు అని కృతజ్ఞతాశ్రువులు విడిచిన శిష్యులు ఉన్నారు. నాలాంటి పుత్రులు మీకు అనేక మంది ఉన్నారు, కానీ మీ వంటి తల్లి నాకు లేదు అని ఒక శిష్యుడు ఆమెతో అన్నాడు. జయరాంబాటిలో ఉండగా తన వద్దకు శిష్యులు వస్తే ఆరోగ్యంగా ఉన్నంతకాలం స్వయంగా వండి వారికి వడ్డించి వారి ఎంగిళ్లను సైతం పట్టుబట్టి ఎత్తివేసేది. తాము రాగానే తమ బడలిక తీరడానికై మాతృదేవి వారికి విసరడం, కాళ్లు కడుక్కోవడానికి నీళ్లు పోయడం మొదలైన పనులు చేస్తుంటే సహించలేక వారు ప్రతిఘటించేవారు. వినిర్మల మనోభావంతో ప్రేమ అతిశయిస్తుంటే ఆమె ఇలా అనేది, మీకు నేను చేసిందే ఉంది, మీ అమ్మను కానా నేను? తన బిడ్డకు అన్ని విధాలా సేవ చేయడం, చివరికి స్వయంగా మాలిన్యాన్ని మాలిన్యాన్ని ఎత్తడం కూడా తల్లి హక్కు కాదా? ఇందులో అతిశయోక్తి ఆవగింజ కూడా లేదు. ఎందుకంటే మాతృదేవి కలకత్తాలో ఉండగా ఒకప్పుడు ఒక భక్తురాలి బిడ్డ గదిలోని తివాసిని మలినం చేస్తే భక్తురాలు ఎంత ప్రతిఘటించినా లెక్క చేయక మాతృదేవే దాన్ని శుభ్రపరిచింది. వినయ సందీపితాలైన మాతృదేవి ప్రేమానురాగాలను చూసి భక్తురాలు నిశ్చేష్టురాలైంది. టీకి అలవాటు పడ్డ ఏ శిష్యుడి కోసమో, వ్యాధిగ్రస్తుడైన ఏ భక్తుని కోసమో పాలను సంపాదించడానికై ఉదయాన్నే మాతృదేవి ఇంటింటికి వెళుతుండడం జయరాంబాటిలో సర్వసాధారణంగా కనిపించే దృశ్యం. వ్యాధిగ్రస్తులకు ఆమె తల్లి కంటే ఎక్కువగా సమస్త పరిచర్యలు చేసేది.
చేతిలో కురుపులు వేసిన ఒక శిష్యుడికి ఆమె స్వయంగా అనేక రోజుల పర్యంతం అన్నం తినిపించింది. ఏ ప్రియ శిష్యుని రాక కోసమో నిరీక్షిస్తూ ఆమె అంతకుముందు చేసిన మిఠాయిలను దాచి ఉంచేది. భక్త పరిపోషణం అంటే ఆమెకు బ్రహ్మానందం. భోజన సమయంలో ఎవరు వచ్చినా భోజనం చేయకుండా వెళ్ళనివ్వకపోవడం ఆమె స్వభావం. కలకత్తాలో మాతృదేవి ఇంటి పనులను నిర్వహిస్తుండిన గోలాప్మాయి ఈ కారణంగానే గోల పెట్టేది. ఎందుకంటే హఠాత్తుగా వచ్చేవారి కోసం ఆమె ఎప్పుడూ అన్నపానీయాలను సిద్ధపరచాల్సి వచ్చేది. అమ్మా అంటూ మీ వద్దకు ఎవరొచ్చినా మీరు వారికి ఇక్కడ ఆతిథ్యం ఇస్తారు అని మొరపెట్టుకునేది. భోజనేతర సమయాల్లో వచ్చేవారికి మాతృదేవి మిఠాయిలు, పళ్ళు, పానీయాలు, అధమం రెండు మూడు తమలపాకుల చిలకలు ఎంతో ఆదరంతో సమర్పించి వారిని సంతోషసాగరంలో తేల్చేది. భక్తులు సమర్పించే వస్తువులను అత్యల్పమైన వాటిని సైతం మనస్ఫూర్తిగా ఆనందంతో ఆమె స్వీకరించేది. ఏ దివ్య మధురాహారాన్నైనా తనకు ఎవరైనా సమర్పిస్తే దాంట్లో కించిత్తు కూడా తినకుండా శిష్యుల కోసం, భక్తుల కోసం దాచి ఉంచడం ఆవిడకు అలవాటు. ఇలా తనకు సమర్పించబడే కానుకల్లో ఒక వంతు సింహవాహిని దేవి మొదలైన దేవతలకు, మరొక వంతు ఇరుగు పొరుగు వారికి, బంధువులకు, మిగిలింది భక్తులకు, శిష్యులకు వినియోగించడం ఆమె ఆనవాయితీ. తన కోసం మిగుల్చుకోవడం ఆవిడకు తెలియదు. శిష్యులు భక్తులు జయరాంబాటికి వస్తే రెండు మూడు రోజులైనా అక్కడుండి విశ్రాంతి తీసుకోమని పట్టుబట్టేది. ఇక్కడికి రావడం ఎంతో శ్రమతో కూడుకుంది. కాశీని గయని సందర్శించడం ఇంతకంటే సులువు అని ఆమె అనేది. శిష్యులు ఎవరైనా తన వద్ద సెలవు గైకొని వెళుతున్నప్పుడు ఆమె బిడ్డలను ఎడబాసే తల్లి మాదిరి చింతించేది. అలాంటప్పుడు ఆమె వారిని కొంత దూరం సాగనంపేది. కన్నీరు కారుస్తూ కనుచూపు మేర వారిని చూస్తూ ఉండేది. కాని పారమార్థిక ఆవేశంలో వివేకం అడుగంటిన భక్తిమూర్తులు కొందరు మాతృదేవికి శ్రమ కలిగించిన వారు ఉన్నారు. ఉద్బోధన కార్యక్రమంలో ఒకరోజు మాతృదేవి తన నిత్యపూజను సరిగ్గా ముగించేసరికి ఒక భక్తుడు పువ్వులను చేతపట్టుకుని ఆమె దర్శనానికి వచ్చాడు. ఆ కొత్త వ్యక్తిని చూసి ఆమెకు పచ్చడాన్ని కప్పుకుని పాదాలను నేల మీద మోపి మంచం మీద కూర్చుంది. ఆ భక్తుడు ఆమె పాదాల చెంత పువ్వులను సమర్పించి తర్వాత ఆమె ఎదుట కూర్చుని ప్రాణాయామం మొదలుపెట్టాడు. అతగాడు తన గొడవేగాని మాతృదేవికి అక్కడ తన ఉనికి వల్ల ఎంత ఇబ్బందిగా ఉందో పట్టించుకోడాయే. ఇంతలో గోలప్మాయి అక్కడికి రావడం తటస్థించింది. క్షణంలో పరిస్థితిని గ్రహించి అతన్ని పూరక రేచక అట్టహాసం నుంచి లేవగొట్టి తీవ్రంగా ఇలా మందలించింది. చెక్క బొమ్మ ముందు కూర్చున్నాననే నీ అభిప్రాయం? నీ ప్రాణాయామ సాధనలచే ఆ బొమ్మకు చైతన్యం కలిగిద్దామని నీ ఉద్దేశం? మతిలేదా నీకు? అమ్మకు ఉక్కపోస్తుందని కూడా ఆలోచించక్కర్లేదా? మరొక రోజు భక్తుడొకడు మాతృదేవికి ప్రణామం చేస్తూ తన తలతో ఆమె బొటనివేలి మీద దిబ్బున కొట్టాడు. దుర్భర బాధచే ఆమె కేకపెట్టింది. అప్పుడు ఆమె సమీపంలోని వాడు అతన్ని ఎందుకలా చేశావు అని అడగ్గా, బాధ మూలంగా ఆమె తనను జ్ఞాపకంలో ఉంచుకోవడానికే బుద్ధిపూర్వకంగా అలా బాధించాను అని చెప్పాడు ప్రబుద్ధుడు. భక్తులు అనబడేవారి ఈ ఉన్మత్త చేష్టలన్నింటినీ సహిస్తూ గురుత్వం అనే మహాకార్యభారాన్ని మాతృదేవి చిరకాలం వహించిందంటే ఆమెకి ఎలాంటి సహనం ఉందో మనం ఊహించుకోవచ్చు.
మాతృదేవి ఉపదేశ విధానాన్ని గురించి ముచ్చటించాల్సి ఉంది. శిష్యుడికి ఉపదేశించడానికి ముందు అతని కుటుంబం సంప్రదాయం శైవమో వైష్ణవమో శాక్తేయమో, అతని అభీష్టం ఎలాంటిదో మొదలైన విషయాలను గురించి పర్యాలోచించటం ఆమె ఆనవాయితీ. శిష్యుడు తన మార్గం, ఇష్టదైవం ఇలాంటివని చెప్పినా ఆమె తరచూ ధ్యానం చేసి అవి ఎంతవరకు అతనికి యోగ్యమో అంతర్దృష్టితో కనుగొనేది. ఆమె వినిర్మల మానసంలో అప్పుడు శిష్యుడికి శ్రేయోదాయకమైన మంత్రం భాషించేది. ఒకసారి ఒక యతివర్యుడి జీవితం గురించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అతను విద్యార్థిగా ఉండగా మాతృదేవి వద్ద మంత్రోపదేశం పొందాడు. సన్యాసం స్వీకరించే యోచన అప్పుడు అతనికి లేదు. గురుదక్షిణ రూపంలో ఉపదేశానంతరం అతను మాతృదేవికి కొన్ని పువ్వులు, పళ్ళు, ఒక రూపాయి సమర్పించాడు. సన్యాసుల వద్ద ధనం తీసుకోలేను అని చెప్పింది మాతృదేవి. తాను లౌకిక జీవనం చేస్తున్న విద్యార్థినని, సన్యాసిని కాదని అతను గట్టిగా చెప్పినా మాతృదేవి ముందు చెప్పిన కారణంగానే ధనం స్వీకరించడానికి నిరాకరించింది. శిష్యుడు మూడుసార్లు ఈ విషయం జ్ఞప్తికి తేవడానికి ప్రయత్నించినా మూడుసార్లు అదే సమాధానం ఆమె ఇచ్చింది. కొన్నేళ్ల తదనంతరం నిజంగా అతను శ్రీరామకృష్ణాశ్రయంలో శ్రీరామకృష్ణాశ్రమంలో యతివరేణ్యుడే వరలాడు. అతని భావిదశను ఉపదేశ సమయంలోనే ఆమె తెలుసుకోగలడం స్పష్టం కదా. ఒక శిష్యుడు హఠాత్తుగా నెలల పర్యంతం రోజుకు పద్నాలుగు గంటల వంతున జపధ్యానాలు చేయసాగాడు. ఈ ఆకస్మిక విజృంభణ చేత కలిగిన నరాల కంపం చేత అతను క్రమంగా జపధ్యానాల పట్ల కేవలం అరుచి జనించింది. అంతా శూన్యంగా తోచసాగింది. అప్పుడు కొందరు సాధు పుంగవుల ఉపదేశానుసారం అతను పౌష్టిక ఆహారాన్ని తింటూ సుప్రసిద్ధుడైన ఒక ఆయుర్వేద వైద్యుని వద్ద చికిత్స పొందడం మొదలుపెట్టాడు. కానీ గుణం కనిపించలేదు. తన గురువైన మాతృదేవికి తెలియజేయడం మంచిది అని అతనికి తట్టింది. అప్పుడు అతను జయరాంబాటికి వెళ్లి తన స్థితిగతులను మాతృదేవికి తెలపగా ఆమె క్షణంలో అతని లోపాలను గుర్తించి ఒళ్ళు తెలియని శివం కూడదు అని మందలించి ధ్యానానికై అతి సరళములైన కొన్ని నియమాలను బోధించింది. వాటిని పాటించడంతో అతను త్వరలోనే స్వస్థుడై ఆత్మవికాసం కూడా పొందాడు. కొందరి దుష్ప్రవర్తనలను ఆవిడ తొలగించింది. తాగుడికి అలవాటు పడ్డ ఒక వ్యక్తి దురభ్యాసాన్ని కూడా ఆవిడ మాన్పించింది. ఒక యువకుణ్ణి చేర్చడానికి ప్రయత్నిస్తున్న ఒక యువతి దుర్బుద్ధిని మరల్చింది. తన కోరికకు వ్యతిరేకంగా భర్త భగవచ్చింతనతో మునిగి తేలుతున్నాడు అని పాతివ్రత్యాన్ని విడిచివేసిన ఒక అబలకు పారమార్థిక దృష్టిని అలవర్చింది. కానీ ఇలాంటి పరివర్తనలను ఆమె చాలా అరుదుగానే చేసింది. అత్యద్భుతమైన ఇలాంటి పరివర్తనలను అనేకం కలిగించిన శ్రీరామకృష్ణులతో మాతృదేవిని పోల్చారు కొందరు శిష్యులు. అయితే కారణాన్ని అడిగారు, ఆమె ఎందుకు ఇలా అరుదుగా చేస్తున్నారు అని. అప్పుడు ఆమె దీర్ఘకాలం గురుత్వాన్ని నిర్వహించాల్సిన తాను అలా చేయడం సాధ్యం కాదు అని చెప్పింది. అంతేగాక అలాంటి పరివర్తనను కలిగిస్తే బహుజన హితార్థమైన ఆత్మశక్తిని కొందరి నిమిత్తమే వినియోగించాల్సి వస్తుంది అని చెప్పింది. మహాపాతకులను ఉద్ధరించడానికై అపారమైన ఆత్మశక్తిని వ్యయం చేయడం చేతనే గురుదేవుడు ఎక్కువ కాలం జీవించలేదు అని ఆమె సూచించింది.
అయినా పైన తెలిపిన అనుభవాల్లో అనేకాలు కేవలం స్వసంవేద్యాలని, వీటిని పొందినవారు సుప్రసిద్ధులు కారని పాఠకులు తలచవచ్చు. అయితే శ్రీరామకృష్ణుల గృహస్థ శిష్యులో అతి ప్రధానుడు అయిన గిరీశచంద్ర ఘోష్ పొందిన ఇలాంటి దివ్యానుభవం ఎంతో గమనార్హం. ఆయన మొదట మాతృదేవి ఆత్మప్రతిభను అంతగా పరిగణించలేదు. శ్రీరామకృష్ణ పరమహంస నిర్యాణమైన కొన్ని రోజులకు అతడు ఒకరోజు కొందరు సోదర శిష్యులతో కూడి మాతృదేవి దర్శనార్థం జయరాంబాటికి వెళ్ళాడు. మాతృదేవిని సందర్శించడం అతనికి ఇదే మొదటిసారి. ఆమెకు ప్రణామం చేసి వెంటనే బయటకొచ్చి అరుగు మీద గంభీరవదనుడై కూర్చున్నాడు. ఆ మార్పు చూసి అందరూ ఆశ్చర్యచకితులైనారు. చివరికి నిరంజనానంద స్వామి అతన్ని సమీపించి కారణం అడిగితే, గిరీశుడికి పంతొమ్మిదవ ఏట సాక్షాత్కరించింది మీరే కదా అని ఆమెను అడగండి మీరు అన్నాడు ఆయన. నిరంజనానందుడు మాతృదేవిని అడిగితే ఆవిడ మందహాసం చేసి అవును అంది. అప్పుడు గిరీష్ చంద్రుడు తన కథ అందరికీ చెప్పాడు. నాకు పంతొమ్మిదవ ఏట చాలా జబ్బు చేసింది, ప్రాణం మీదకి వచ్చింది. వైద్యులు ఆశ వదులుకున్నారు. ఆ స్థితిలో ఒకరోజు రాత్రి నేను ఒక కలగన్నాను. ఆకాశమంతా దివ్య తేజో విరాజమానమై ఉంది. ఆ తేజం క్రమంగా నన్ను సమీపించి దేవతారూపాన్ని దాల్చింది. అయితే ఆ సమయంలో, ఆ రోజుల్లో గిరీశుడు శుద్ధ నాస్తికుడు. ఆ దేవత నన్ను సమీపించి ఇలా అంది, నీకు అమిత బాధగా ఉంది కాదా అని ఆమె నా నోట్లో జగన్నాథ ప్రసాదం కాబోలు ఉంచి అంతర్ధానమైంది. తర్వాత క్రమంగా నాకు స్వస్థత కలగసాగింది. ఆ దేవతామూర్తి ఎవరో తెలుసుకోవడానికై నేనెంతో ప్రయత్నించాను, కానీ నాకేమీ తెలియలేదు. నా అతి బాల్యంలో గతించిన మా అమ్మే ఆ రూపంలో కనబడి ఉంటుంది అని నేను ఊహించాను. కానీ నేను మాతృదేవిని చూడగానే పూర్వం చూసిన ఆ దేవతామూర్తి ఈమెలో కనబడగా నిశ్చేష్టుడనైనాను. అప్పటినుంచి మాతృదేవి అంటే గిరీశచంద్రుడికి అఖండ పూజ్యభావం. నిరంజనానంద స్వామి అనుగ్రహంతో మా అమ్మను మళ్లీ కనుక్కున్నాను అనేవాడు. దివ్య దర్శనాదులు వాటంతట అవి కలిగితే మంచిదే, కానీ బ్రహ్మ మార్గంలో వాటిని ప్రధానంగా గణించడం పొరపాటు అని ఆమె బోధిస్తూ ఉండేది. మాతృదేవి ఉపదేశ విధానం ఎంతో సరళం. కర్మ కలాప ఆడంబరాలు దాంట్లో కనపడదు. ముఖ్యంగా ఆమె ప్రాతకాల పూజానంతరం మంత్రోపదేశం చేస్తూ ఉంటుంది. కానీ ఆచారానికి వ్యతిరేకంగా ఎలాంటి దేశకాల పరిస్థితుల్లోనూ ఆమె ఉపదేశించిన సందర్భాలు కూడా ఉన్నాయి. జాతీయ ఉద్యమంలో పాల్గొన్నాడు అని పోలీసు వారిచే అపరాధిగా పరిగణింపబడ్డ ఒక యువకుణ్ణి ఆమె జయరాంబాటిలో తన ఇంట వసతి ఇవ్వలేనప్పుడు పొలంలో ఒక గడ్డి పరకను ఆసనంగా గ్రహించి కూర్చుని మంత్రదీక్ష ఒసగింది. మరొకప్పుడు ఆమె ఒక రైల్వే స్టేషన్లోని ఆవరణలోని గోష్పాదంలో లభించిన వాననీటిని మార్జనాదులకై వినియోగిస్తూ ఒక భక్తుడికి మంత్రోపదేశం చేసింది. స్పర్శ మాత్రాన లేదా సంకల్ప మాత్రాన తన శిష్యులను మాతృదేవి భగవదర్పిత మానసులను చేయగలిగేది అని శారదానంద స్వామి చెప్పారు.
ముముక్షువులకు మంత్రోపదేశం చేయడమే కాక శ్రీరామకృష్ణ మఠ సేవాశ్రమ వాసుకులకు మాతృదేవి బ్రహ్మచర్య దీక్షను ఒసగినట్లు కూడా తెలుస్తోంది. అలాంటప్పుడు వారికి దీక్షాతత్వాన్ని తెలిపి బ్రహ్మచారులకు విహిత వస్త్ర యజ్ఞోపవీతాలను, సన్యాసులకు కాషాయాంబరాలను వ్రతచిహ్నంగా ఒసగడం ఆమె ఆనవాయితీ. కావి దుస్తులను ధరిస్తే కైలాసం ఒళ్ళో పడుతుందని తలచవద్దు. ఇదంతా లేకుండానే మీరు మోక్షాన్ని సాధించొచ్చు. కాషాయ దుస్తులను ధరించక్కర్లేదు. గృహస్థులు తెల్లని ఉడుపులను దాల్చి ఆచరణలో తన మాదిరే సన్యాసతత్వం అవలంబించడం మేలు అని ఆమె కొందరితో చెప్పేది. వివాహం పారమార్థిక జీవనానికి ఆటంకం కాబోదు. మనసే స్వరం, మనసే ప్రధానం. ఠాకూర్ నన్ను వివాహం చేసుకోలేదా అని ఆమె అవివాహితులైన కొందరు యువకులను గృహస్థులు అవ్వాలని ప్రోత్సహిస్తూ ఉండేది. దీన్ని బట్టి మాతృదేవి సన్యాసాశ్రమం కంటే గృహస్థాశ్రమాన్ని విశేష ఆదర్శప్రాయంగా గణించింది అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే శ్రీ శారదా శ్రీరామకృష్ణులు తమ సర్వతోముఖ జీవితంతో సర్వాశ్రమాల్లోని జనానికి ఆదర్శప్రాయులై నిలిచారు. శ్రీరామకృష్ణాశ్రమ సన్యాసులు తనను సందర్శించడానికి వచ్చేటప్పుడు ఆమె రాధును, ఇతర ఆప్తులను వారికి ప్రణామమాచరించడానికి పంపేది. సన్యాసులను పూజించండి అని గృహస్థ శిష్యులను ఆమె హెచ్చరించేది. శిష్య బృందంతో తరచూ ఇలా పలికేది, ఆహా, సర్వసంగాలను విడిచిపెట్టిన సన్యాసుల దగ్గర కాకపోతే మరి వరి వద్ద నేను నివసిస్తాను. ఒక యువకుడు సన్యాసం స్వీకరించాలని ఆమెను సమీపించి అనుజ్ఞ వేడుకొన్నాడు. ఆమె అతని నిరుత్సాహపరచ చూసింది. కానీ అతని కోరిక హృదయపూర్వకమని కనుగొని ఆమె ఇలా అంది, సంసారంలో ఏముంది? లోకులకు సంసారం అంటే ఎంత వ్యామోహమో. కోటిలో ఒకరు కదా దానిలో నుంచి బయటపడేవారు. బయటపడడానికి విశ్వప్రయత్నం చేస్తుంది, కానీ లాభం లేదు. సంసార సాగర నిమగ్నమైన వారి గతి అలా ఉంటుంది. తన కుమారుడు సన్యసించాడు అని దుఃఖిస్తున్న ఒక తల్లితో మాతృదేవి ఒకప్పుడు ఇలా అంది, సన్యాసికి తల్లివై ఉండడం నీ మహాదృష్టం, గొప్ప సుకృతం. ఇత్తడి పాత్ర పట్ల మమకారాన్ని కూడా జనం విడిచిపెట్టలేరు. సంసార పరిత్యాగం చేయడం అంటే మాటలా? నువ్వు అతని తల్లివి, ఎందుకు నీకు తాపత్రయం? రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, ఈ విధంగా లోకంలో అన్ని ద్వంద్వాలై ఉండడం గోచరించటం లేదా మీకు? ఇలాంటివే ప్రకృతి పురుషతత్వాలు, లేదా సర్వం మనోగతం. ఠాకూర్ నన్ను వివాహం చేసుకోలేదా అని ఆవిడ చెప్తూ ఉండేది. తర్వాత అధ్యాయం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.